Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చి సింపుల్గా అనమాట. ఇంకా స్కూలు లేదు, పిల్లలు లేరు కాబట్టి వ్లాగ్స్ తీయడానికి అస్సలు ఇంట్రెస్ట్ వస్తలేదు. ఇంకేం పని ఉంటుంది చెప్పండి. ఇలా సింపుల్గా ఉన్న వరకే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంక ఇంట్లో రెండే రెండు ఆలు ఉన్నాయి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇలా ఆలు కర్రీ చేద్దామని ఆలు ముందుగానే ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇంకోసారి తాలింపు అయితే పెట్టేశాను. ఏదైనా సరే ఇంట్లో పిల్లలు అందరు ఉంటే అయిపోయేదన్నమాట. పిల్లలు లేకపోతే ఇలానే ఉంటుంది. రెండు ఆలులు వేసి కర్రీ చేసినా కూడా అయిపోలేదన్నమాట. మా పిల్లలకి ఆలు అంటే బాగా ఇష్టము, మెయిన్ మా బాబుకి అనమాట. ఆలు ముక్కలు వచ్చేసి చికెన్ ముక్కల్లాగా తింటాడు. చికెన్ కూడా అంత ఇష్టంగా తినడు వాడు. ఇంకా పిల్లలు స్కూల్ ఎప్పుడు ఓపెన్ అవుతాయో, పిల్లలు ఇంటికి ఎప్పుడు వస్తారో, మళ్ళీ ఎప్పుడు సెట్ అవుతుందో అనిపిస్తుంది అనమాట. స్కూల్ ఉంటేనే అన్నీ టైం టు టైం అవుతాయి. మార్నింగ్ లేవడం నుంచి ఇంకా అన్ని పనులు టైం టు టైం అవుతాయి అనమాట. స్కూల్ లేదంటే కొంచెం లేజినెస్, లేటుగా లేవడము, ఇంట్లో పనులు నిదానంగా చేసుకోవడము, లేటుగా తినడం, ఏం తిందాంలే అనడం ఇలా ఉంటుంది. అదే స్కూల్ ఉందంటే టైంకి లేవడము, అన్ని పనులు చకచకా చేసుకోవడము, మార్నింగే పూజ కూడా అయిపోతుండే అనమాట. ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయితే చేస్తున్నాను. పూజ అయితే చేస్తాను కానీ ఇంకా మార్నింగ్ కాదు ఈవినింగ్ చేస్తున్నాను అనమాట. అదేదో స్కూల్ ఉంది అంటే మార్నింగే చేసేస్తుంటే పిల్లలు స్కూల్ వెళ్ళకముందే పూజ కూడా అయిపోతుండే అనమాట. ఇంకా రోడ్డు వేస్తున్నారు, ఇంతకుముందు లాగ్లో చెప్పాను కదా, ఒక సైడ్ వేశారు, ఇది వచ్చేసి ఇంకో సైడ్ అనమాట. ఇప్పుడు రోడ్డు చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా చపాతీ చేయాలి, చపాతీ కాదు రొట్టె చేయాలి. ఇంకా పిల్లలు లేరు కదా, రొట్టెనే అనమాట. పిల్లలు ఉన్నా లేకున్నా మా కోసం అయితే మాత్రం రొట్టె చేసుకుంటాము. పిల్లలు ఉంటే పిల్లల కోసం అప్పుడప్పుడు చపాతీ అనమాట. పిల్లలు కూడా బాగా తింటారు రొట్టె అయినా సరే. చపాతీ కన్నా మా ఇంట్లో రొట్టెనే ఇష్టం అనమాట. పిల్లలకే చపాతీ కొంచెం ఎక్కువ ఇష్టం, కానీ నేను కానీ మా ఆయన కానీ రొట్టెలు ఎక్కువ తింటాము. ఓపిక తెచ్చుకొని మరీ చేస్తానన్నమాట. రెండే రెండు రొట్టెలు పెద్దగా చేశాను. అది కూడా ఎప్పుడు రొట్టెలు చేసినా నేను వేడి నీళ్ళు కాంచుకునే చేస్తాను అనమాట. ఇలానే అలవాటు. ఇలా చేస్తేనే నాకు రొట్టెలు విరిగిపోకుండా పర్ఫెక్ట్ వస్తాయి అనమాట. చల్లనీళ్ళు పోసుకున్నానంటే మామూలు వాటర్ ఉంటాయి కదా, అస్సలు రావు వాటితో. రొట్టెలు వచ్చినా కూడా ఇరిగిపోయినట్టు అనిపిస్తాయి అనమాట. ఇంకా ఓపిక తెచ్చుకొని మరి కొంచెం వేడి నీళ్ళు పెట్టేసి ఆలోపు ఏమైనా పనులు ఉన్నా చూసుకొని కొంచెం ఉడుకుతున్నప్పుడు వాటర్ ఒక పిండి వేసి కలిపేస్తాను. ఇలా రొట్టెలు చేయడం మాత్రం పర్ఫెక్ట్ చేస్తాను. రెండే రొట్టెలే అనమాట, చెరొకటి. పిల్లలు ఉన్నారంటే ఇంకా నలుగురం కదా, నాలుగు ఒక్కొక్కసారి ఒకటి ఎక్స్ట్రా చేస్తాను అనమాట. లేదంటే ఒక్కోసారి కరెక్ట్ ఫోరే చేస్తాను. ఇంకా ఆ రోజు కర్రీని బట్టి పిల్లలు ఇష్టంగా తింటారా లేదా అనే దాన్ని బట్టి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా రెండే రెండు రొట్టెలు చేశాను, చెరొకటి బాగా సరిపోయింది అనమాట. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి కొంచెం పప్పు చేశాను, అన్నం పప్పు. ఇంకా పప్పు ఇంకా మధ్యాహ్నం నైట్కి సరిపోయింది అనమాట. నైట్ కూడా రొట్టెనే చేశాను. ఇదిగోండి రెండే రెండు రొట్టెలకు సరిపడా పిండి కలిపేసుకున్నాను అనమాట. ఇక్కడ రొట్టె అయితే కొట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు చేసిన కూర అయిపోలేదన్నమాట, కూర కొంచెం ఉండింది. మధ్యాహ్నం పప్పు కూడా చాలా కొంచెం చేశాను, అది కూడా మిగిలింది అనమాట. నైట్కి వచ్చేసి ఆ కూర పప్పు రెండు ఉంటే నైట్ కూడా సేమ్ రెండు రొట్టెలు చేశాను. అన్నం కొంచెం మిగిలింది అనమాట. అన్నం అయితే ఇంకెవరం తినలేదన్నమాట. నేను రెండు రొట్టెలు చేశాను కానీ ఒక రొట్టె కూడా కంప్లీట్ తినలేదన్నమాట.
చాలా పెద్దగా చేస్తాను, ఇంకెందుకు తినాలి అనిపించలేదు. ఇంకా సరే అనేసి తినేసి ఇంకా నైట్ పడుకున్నాం అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా నెక్స్ట్ డే అయితే ఇక్కడ చూపిస్తాను వ్లాగ్ వచ్చేసి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కు చపాతీ చేసి ఇంకా బొంబాయి చట్నీ చేద్దాం, బాగుంటుంది చపాతీ కాంబినేషన్ అనేసి ఫిక్స్ అయిపోయాను. దానికోసం ఇక్కడ ఆనియన్స్ పచ్చడి కూడా చేద్దాము, పచ్చిమిరపకాయలు రోటి పచ్చడి మధ్యాహ్నం అన్నంలోకి ఉంటుంది కదా అనేసి కావాల్సినవన్నీ కట్ చేసుకుంటున్నాను. మళ్ళీ తర్వాత ఇంకా ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత బొంబాయి చట్నీ క్యాన్సిల్ చేశాను అనమాట. పూరీలకు చేసుకుంటాం కదా, అది చపాతీలకు కూడా బాగుంటుంది అనమాట, దోశకు అనేది బాగుంటుంది. ఇంకెందుకులే ఇంకా పచ్చడే బాగుంటుంది కదా, పచ్చడి ఎలాగైనా తింటారు మా ఇంట్లో, రొట్టెలోకైనా తింటారు, చపాతీలోకైనా తింటారు, అన్నంలోకైనా తింటారు అనమాట. ఇంకా అదేం చేస్తాను అనేసి డైరెక్ట్ ఇలా ఇంకా చట్నీ చేసి చపాతీ పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇంకా పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, కొంచెం ఉల్లిపాయలు వేసి మగ్గబెట్టే నూనెలో బాగా ఉడికిన తర్వాత రోట్లో వేసి పల్లీలు వేసి దంచేయడమే అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా చపాతీకి కానీ రొట్టెలకు కానీ అన్నంలో కానీ ఉప్మాలోకి చాలా బాగుంటుంది అనమాట. మా ఇంట్లో నలుగురం ఫేవరెట్ తింటాం, ఇది బాగా ఇష్టము. ఇంకా నైట్ కూడా కొంచెం చట్నీ అయితే ఉండిందనమాట. ఇంకా నైట్ చపాతీ చేయాలన్నా ఇంకా అడగాలి మా ఆయన ఉప్మా చేయమంటాడో చూడాలి. మార్నింగ్ చపాతీ చేశాను కదా, ఇంక ఈవినింగ్ చపాతీ అంటే ఇంట్రెస్ట్ వస్తలేదు. అదే రొట్టె అన్న ఇంట్రెస్ట్ వస్తుంది కానీ చపాతీ అంటే ఇంట్రెస్ట్ ఉండదు అనమాట నాకు. చపాతీ కన్నా రొట్టెనే ఇష్టము. ఇది పచ్చడి అయితే రోటికేసి నూరుతా ఉన్నాను అనమాట. అలోడా అలోడా వేసి ఎరుపుతూ ఉన్నాను ఇక్కడ. ఇంకా చట్నీ చేసి పక్కన పెట్టిన తర్వాత ఇక్కడ చపాతీ చేస్తున్నాను. ఎలక్షన్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, మా ఆయనకి ఈరోజు ఓటింగ్ ఉండిందనమాట. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ముందే స్టార్ట్ చేశారు. ఇంకా మా ఆయనకి ఈరోజు ఉండిందనమాట. ఓటు అయితే వినియోగించుకున్నాడు. ఇంకా నెక్స్ట్ నాది ఉందనమాట. నా ఓటు వచ్చేసి అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలి, ఇంకా అక్కడ ఓటు వేసి రావాలి. ఇంకా ఈలోపు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తానో లేదో తెలీదు, ఓటు వేసి వచ్చిన తర్వాతే వెళ్దాంలే, ఒక 10 డేస్ అని ఉండొచ్చు అని ప్లాన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ రావాలి కదా, వచ్చి ఊరు వెళ్ళాలనేసి వెళ్ళట్లేదు అనమాట. ఇంక ఇదిగోండి ఇంకా పచ్చడి చపాతీ ఫైనల్గా అయితే ఇదే అనమాట. చాలా బాగుండింది. పచ్చడి ఇష్టం లేకుంటే కదా బాగుండదని చెప్పడానికి ఇష్టం ఉంది కాబట్టి ఎలా ఉన్నా తింటారనమాట. ఇంకా ఫైనల్గా అయితే బ్రేక్ఫాస్ట్ తినేసాక మధ్యాహ్నం మా ఆయన ఓటు వేసి వస్తూ వస్తూ mangoes తీసుకొచ్చారు. చాలా డేస్ అయిపోయింది వచ్చి కూడా, 1 మంత్ అవుతుంది. తీసుకురమ్మంటే ఇంకా బాగుండవు ఇంకా బాగుండవు అని ముందు చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా ముందు రోజు అడిగాను తీసుకురావచ్చు కదా అనేసి. ఇంకా వస్తూ వస్తూ ఓటు వేసి ఇవి తీసుకొచ్చారనమాట. 5 వచ్చాయి, 2 కిలోలు ఉంటాయి ఇవి. కిలో వచ్చేసి 100 రూపీస్ అన్నారు. కొంచెం పుల్ల పుల్లగానే ఉండినాయి అనమాట. ఇంకొక ట్రే తీసుకొస్తానులే ఈసారి అని చెప్పారనమాట. ఎవ్రీ ఇయర్ ఒక ట్రే ఖచ్చితంగా తీసుకొస్తాడు. ఇంకా పిల్లలు బాగా తింటారనమాట. అయినా mangoes ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఇంకా ఫుల్ ఇష్టం అనమాట. ఊర్లో కూడా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడంట. ముందు రోజు కాల్ చేస్తే mangoes తింటున్నాం మమ్మీ అన్నారు. ఎక్కడివి రా అంటే మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడు అని తింటా ఉన్నామన్నారు. మా ఇంట్లో ఫస్ట్ టైం mangoes అనమాట.